మీడియా అంటే ఇప్పుడు ఏదో ఒక పార్టీకి కొమ్ము కాయడమే. అది రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, ఇది నేషనల్ స్థాయిలో కానీ, ఏ మీడియా అయినా సరే, పేపర్ కానివ్వండి, టీవీ కానీ, ఖచ్చితంగా ఒక పార్టీకి కొమ్ము కాస్తేనే ఆ ఆ మీడియా సంస్థ నిలబడగలుగుతుంది. ఆ పార్టీకి అనుకూలమైన కార్యకర్తలు, ఆ పార్టీకి అభిమానించే వాళ్ళు ఫండింగ్ ఇవ్వడం కానీ, చదవడం కానీ ఇదంతా జరుగుతుంది. ఏది నిష్పాక్షికంగా జర్నలిజం చేసేది ఈ దేశంలో ఎక్కడా కూడా ఒక పత్రిక కానీ ఒక పేపర్ కానీ లేదు. కేవలం సోషల్ మీడియా ఒక్కటే. అందులో కూడా కొన్ని మనం నిష్పాక్షికంగా ఎవరుంటారని వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. రిపబ్లిక్ టీవీ ఆర్నాబ్ గోస్వామి చాలా అగ్రెసివ్ జర్నలిస్టు. ఆయన లెఫ్టిస్ట్ భావజాలానికి వ్యతిరేకంగా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటాడు. అందుకని మహారాష్ట్రలో ఆయన మీద ఆ మహారాష్ట్ర అగాడి గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసు పెట్టి జైల్లో కూడా వేశారు. అంటే అది చాలా సింపుల్ కేసు. ఆయన ఏదో తప్పుడు మార్గాలు, తప్పుడు విధానాలతో ఆయన రేటింగ్ పెంచుకుంటున్నాడని, కానీ తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దాని మీద ఎంక్వైరీ చేసింది. అలా అదంతా అబద్ధం, కేవలం అది ఫ్యాబ్రికేటెడ్ కేసు అని చెప్పేసి తేల్చేసింది. ఇప్పుడు ఆయన తన టీవీ విస్తరణలో భాగంగా ఈ కర్ణాటకలో కూడా టీవీ కన్నడలో పెట్టారు. ఇప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వంకి ఆయన నచ్చడం లేదు, ఆయన కథనాలు నచ్చట్లేదు, అందుకని ఆయన అన్ని తప్పుడు కథనాలను వ్యా వ్యాపింపజేస్తున్నారని చెప్పేసి ఒక కేసు పెట్టారు. ఏ ప్రభుత్వం అయినా సరే ఒక మీడియా మీద కేసు పెట్టేటప్పుడు మొత్తం మీడియా వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకున్న సందేహాలని తీర్చి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పగలిగితే అప్పుడు వాళ్ళు కేసు పెడితే ధర్మంగా ఉంటుంది. కేవలం కక్ష సాధింపు ధోరణిలో కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదు.